రోమపత్రిక 10వ అధ్యాయం 13వ వచనం. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని అందరిని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడే రక్షించబడును, వాడు రక్షించబడును. ఇక్కడ ఎగ్జామ్లో అందరూ కూడా ఎగ్జామ్ హాల్కి వెళ్తారు, కూర్చుంటారు, రాస్తారు. కానీ ఇచ్చిన ప్రశ్నకు సమాధానం ఎవరైతే రాస్తారో వారికే మార్కులు పడతాయి. అలాగే ఇక్కడ రిక్వైర్మెంట్ ఏంటి అని చూసినట్లయితే యేసు నామమును బట్టి ప్రార్థన చేయాలి. మనం ఎంతసేపు ప్రార్థన చేసినా ముగింపు అనేది యేసు నామములో. ఎంత పెద్ద లెటర్ రాసినా కానీ టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ ఖచ్చితంగా రాయాలి. ఈ టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ లేకపోయినట్లయితే మీకు తెలుసు, టు అడ్రస్ ఉంటేనే అవతలకి వెళ్తుంది. ఒకవేళ అవతల తేడా కొడితే మళ్ళీ నీ ఇంటికి రావాలంటే ఫ్రమ్ అడ్రస్ ఉండాలి. కాబట్టి ఈ రోజున మనం చేసిన ప్రార్థన అంతా చేసి టు అడ్రస్ అంటే ఎవరికైతే ఎవరి నామాన్నో టు అని చెప్పి తండ్రికి మన లెటర్ రాయాలంటే యేసు నామంలో ఆ యొక్క ప్రార్థన సమర్పించాలన్నమాట. కాబట్టి అలాగే యేసు నామంలో చేసే ప్రార్థన అంగీకరించబడుతుందంట. యేసు నామములో అంటే చేస్తాం మనం అంతా కూడా యేసు నామంలో. నువ్వు మార్కు సువార్త 11:24 ప్రకారం మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎలా పొంది ఉన్నామని నమ్ముడని అక్కడ ఉన్నది. ఇక్కడేంటి, ప్రార్థన చేయవాడు రక్షించబడతాడని ఉంది. ప్రార్థన చేయాలి, కానీ ఏ విధమైనటువంటి ప్రార్థన మనం చేయాలి, ఏ విధంగా మనం ప్రార్థన చేయాలి అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించదగ్గ విషయం, చాలా అద్భుతమైనటువంటి విషయం పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేయవాడు రక్షించబడతాడు, కానీ ఏ విధంగా ప్రార్థన చేయాలి? అందరూ ప్రార్థన చేస్తున్నారు, కానీ అనేక రకాలుగా ప్రార్థన చేస్తున్నారు, అనేక మంది ప్రార్థన చేస్తున్నారు, అనేక విషయాలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఏ విధంగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం చూడండి. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? ఎస్, ప్రార్థన చేస్తూ ఉన్నారు కానీ విశ్వాసం లేదు. చేస్తాడంటావా దేవుడు కార్యం? జరుగుతుంది అంటావా? ఇంత అప్పు తీరుతుంది అంటావా? ఒక రీతిలో తీరిపోయిందా అప్పు? రాత్రంతా స్తుతించి తీరిపోయిందా అనేమో మనసులో ఉంటుంది. సరే మనం కూడా ట్రై చేద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
చూడండి, సందేహింపక ఏం చేయాలంటే, ఈ కొండను చూసి నువ్వు సముద్రంలో పడుదుగా కానీ సందేహింపక ఎవరైతే విశ్వాసంతో నమ్ముతారో అది ఖచ్చితంగా జరుగుతుందంట. సందేహము పేతురు నీటి మీద నడిచేలా చేసింది విశ్వాసం అయితే, నీట మునిగేలా చేసింది సందేహం. సందేహం నిన్ను సమాధి చేస్తుంది, విశ్వాసం నిన్ను సజీవునిగా చేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మిక మాత్రం ఉంచు అంటున్నాడు మార్తా మరియలతో యేసు ప్రభువారు. నమ్మిక మాత్రం ఉంచండి. ఎందుకని? విశ్వాసము మృతులను సజీవులుగా చేస్తుంది. అపనమ్మకము ఏం చేస్తుంది అంటే ముంచేస్తుంది, సమాధి చేస్తుంది. సందేహము నిన్ను సమాధి చేస్తుంది. కాబట్టి ఈ రోజున అనేక మంది అద్భుతాలు స్వతంత్రించుకొనకపోవటానికి కారణం ఏంటి తెలుసా? సందేహం. ఇది జరుగుతుందా, ఇది అవుతుందా, ఏంటంటే సందేహం. ఇది జరుగుతుందా, ఇది అవుతుందా, ఇది వాస్తవమేనా? కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దయచేసి గమనించాలి. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, ఫలం ఇచ్చేవాడని చెప్పి నమ్మవాలని కదా. వింటున్నారా? ఏం చేయాలంటండి? నమ్మాలంట. మరి నమ్ముతున్నామా మనం? ఫలమిచ్చే దేవుడు ఫలమిస్తున్నాడని చెప్పి నమ్ముచున్నామా? హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. నమ్మాలంట. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. నమ్ముట నీ వలనైతే, నమ్మాలి, నమ్మాలి. Hallelujah. Thank you Jesus, thank you Holy Spirit. Brother, మేము నమ్ముతున్నాం బ్రదర్, మేము చిన్నప్పటి నుంచే నమ్ముకున్నాం క్రైస్తవులమే, మేము చిన్నప్పటి నుంచే దేవుణ్ణి నమ్ముకున్నాం. <laughs> నేను చాలాసార్లు చెప్పాను ఒక ఎగ్జాంపుల్. లాస్ ఏంజల్స్లో అక్కడ నయగర జలపాతం అక్కడ ఉంటే అక్కడ ఒక వ్యక్తి ఈ పక్క నుంచి ఆ పక్క తాడు కట్టుకుని తాడు మీద నడిచి వెళ్ళిపోయాడంట. వా వా అని అందరూ చప్పట్లు కొట్టారంట. ఆ అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి అన్నాడంట, నేను మరలా తిరిగి వెళ్ళగలుగుతాను, ఎంతమంది నమ్ముతారంటే ఎస్ నమ్ముతున్నాము, మేమందరం నమ్ముతున్నాం అన్నారంట. Oh praise God, very good. మరి నేను యువతల నుంచి అవతల నడిచి వెళ్ళేటప్పుడు ఎవరు వచ్చి నా భుజం మీద కూర్చుంటారు, వాళ్ళని మోసుకుని ఆ దరికి తీసుకెళ్తాను, కాబట్టి నాతో రావడానికి ఎంతమంది ఇష్టపడుతున్నారు, ఎవరు వచ్చి నా భుజం మీద కూర్చుంటారు, వాళ్ళని నేను తీసుకెళ్ళగలుగుతాను నమ్ముచున్నారు. సైలెంట్, అంతే, సైలెంట్ అయిపోయారు.
ఆయన వెళ్తాడని చెప్పి నమ్మారు, కానీ నన్ను తీసుకెళ్తాడని వీళ్ళు నమ్మట్లేదు, భయపడ్డారు. అలాగే దేవుడు అద్భుతాలు చేస్తాడని అందరూ నమ్ముతారు, కానీ నాకు అద్భుతం చేస్తాడు, నా జీవితంలో ఈ కార్యం చేస్తాడని నమ్మట్లేదు, అందుకనే పొందుకోవట్లేదు. అందరికీ నమ్మకం ఏంటంటే దేవుడు మంచోడే, గొప్పడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, కానీ అందరికీ చేస్తాడు. ఆ వచ్చినోడు మళ్ళీ తిరిగి నడిచి వెళ్ళిపోతాడు, నాకు నమ్మకం ఉంది, కానీ నన్ను మోసుకుని వెళ్తాడో లేదో అనేటువంటి నమ్మకం నాకు లేదు, భయం. నీకు నమ్మకం ఉంటే ఏం చేస్తావు? నవ్వుతా వెళ్ళి ఆయన భుజం ఎక్కి కూర్చుంటావు, ఆయన తీసుకెళ్తాడు అవతలకి. అది నమ్మకం, విశ్వాసం అంటే. కానీ అది చేయకుండా ఇలా ఏం చేస్తున్నారు? నువ్వు వెళ్తావు మాకు తెలుసు, కానీ నీ భుజం మేము ఎక్కం, నీతో మేము రాము. వింటున్నారా? కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నమ్ముతున్నారా? నమ్మకంతో నడుస్తున్నారా? పేతురు నీటి మీద నడిచాడని మనం అనుకుంటాం, ఎస్, కానీ దేవుని మాట మీద నడిచాడు. దేవుడు రమ్మంటేనే వెళ్ళాడు. కానీ పేతురు గారు టెస్ట్ చేసుకుని నీరు గట్టిగా ఉందా, మెత్తగా ఉందా, నేను బలంగా ఉన్నానా, వీక్గా ఉన్నానా, నాకు ఆ విశ్వాసం సరి ఏం చెక్ చేసుకోలేదు. దేవుడిని అడిగాడు, ప్రభా రమ్మంటావా? పేతురు ఏమన్నా, దేవుడు ఏమన్నాడు? రా అన్నాడు. కాబట్టి దేవుని మాట చెప్పున నడిచాడు. In the name of Jesus, hallelujah. ఇది చాలా అద్భుతమైనటువంటి సత్యం. ఎప్పుడైతే నీకున్న శ్రమలు, ఇబ్బందులు, గాఢాంధకారపు లోయలో నడిచిన కానీ ఏ తెగులు నీకు కూడా సమీపించదంటే అర్థం ఏంటి? అప్పుల లోయల్లో, అనారోగ్య లోయల్లో, సమస్యల్లో, ఇబ్బందుల్లో ఎక్కడ నడిచినా యేసయ్య నీతో ఉంటే, యేసయ్య నీతో కలిసి నడుస్తుంటే, యేసయ్యతో నువ్వు కలిసి నడుస్తుంటే, యేసయ్య నీ జీవితంలో ఉన్నట్లయితే, యేసయ్య నువ్వు కలిగినట్లయితే, అది చింత అయినా, సమస్య అయినా, బాధ అయినా, వ్యాధి అయినా అది నీకు అలా అనిపించదు. ఎందుకంటే నీతో ఆయన ఉన్నాడు కాబట్టి. సిచ్యువేషన్ అంతా కూడా మార్చేస్తాడు ఆయన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి సిచ్యువేషన్ మార్చేస్తాడు ఆయన. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటారు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా మీరు వినాలి. దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది కూడా లేదు. సమస్తము కూడా సాధ్యమే, సమస్తము సాధ్యమే. కాబట్టి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనమంతా కూడా, ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనమంతా కూడా ఆయన చిత్తానుసారంగా, ఆయన మహిమార్థంగా నమ్మమంటే పూర్తిగా నమ్మాలంతే, డిపెండ్. ఇంకా వెనక తిరిగి చూసే అవకాశం రాకూడదు. పేతురు గారి వల్లే కొంత దూరం వెళ్ళిన తర్వాత అటు ఇటు దిక్కులు చూడకూడదు. నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూసేవాడు నా రాజ్యానికి వారసుడు కాలేడు అని చెప్పి దేవుడు చెప్తాడు.
ఈరోజు చాలామంది వస్తారు దేవుని దగ్గరికి, సమస్యలను బట్టి ప్రార్థన చేస్తారు, ఘోరంగా ప్రార్థన చేస్తారు, భారంగా ప్రార్థన చేస్తారు. ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు అవుతుంది. ఈ వారం రోజులు చేసేసరికి వాళ్ళకి యుగాలు గడిచినట్టు అనిపిస్తుంది, క్షణం ఒక యుగంగా కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే, అమ్మో ఎంతో కాలంగా మేము ప్రార్థన చేస్తున్నామే, ప్రతిరోజు 3:30 లేచి ప్రార్థన చేస్తున్నామే, కానీ దేవుడేం పట్టించుకోవట్లేదే, దేవుడేం జవాబు ఇవ్వట్లేదే, అందరికి ఒక్కరోజు చేస్తే జరిగిపోయింది, నాకు ఎందుకు జరగట్లేదు, నా జీవితంలో ఎందుకు కార్యం జరగట్లేదు, నేను ఇంత ప్రార్థన చేస్తున్నా కూడా దేవుడు ఎందుకు ఆలకించట్లేదు. నీకు వయసు ఎంత ఇప్పుడు, నీకు దేవుడిచ్చినటువంటి ఆయుష్ ఎంత? ఇంత వయసులో నువ్వు చేసిన వారం రోజులు ప్రార్థన ఇప్పుడు, మరింత కాలం నువ్వు దేవునికి వ్యతిరేకంగా, దేవునికి దూరంగా, దేవుని మరిచి జీవిస్తూ లోకంలో తిరుగుతున్నప్పుడు దేవుడి మనసు ఎంత బాధపడాలి. అయ్యో దినమెల్లా నా చేతులు చాపుతున్నానే, నా బిడ్డల నా దగ్గరకు వస్తారేమని, 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు బాలుడు నడవలసిన త్రోవలో నడవాలని చెప్పనే నడవలేదే, యవ్వనుడా అని పిలిచనే రాలేదే, యుక్త వయసులో ఉన్నవాడు అని పిలిచని రాలేదే, కనీసం వివాహం అయ్యకి వస్తారంటే రాలేదే. చూసారా, 15లో రాలేదు, 20లో రాలేదు, 30లో రాలేదు, 40లో రాలేదు. 40 సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చి ఏదో సమస్య వచ్చిందని చెప్పి అన్ని ప్రయత్నాలు చేసి విఫలమైపోయి, ఎవరిని అడిగిన డబ్బులు ఇవ్వకపోగా, అప్పులు తీరకపోగా, ఆందోళనలోకి ఇరుక్కుపోయి, ఒంటరితనంలో కృంగిపోతూ సమస్యల భారం చుట్టుముట్టేసినప్పుడు అప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి, బ్రదర్ ప్రేయర్ చేయండి, నేను ఉపవాసం ఉంటాను, మీ సంఘం అంతా ప్రార్థన చేయమని చెప్పండి, మీరు ప్రార్థన చేయండి, పొద్దున ప్రార్థన చేయండి, మధ్యాహ్నం ప్రార్థన చేయండి, సాయంత్రం ప్రార్థన చేయండి, అన్ని పూట్ల ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి, నా సమస్య నేను జయించలేకపోతున్నాను, భయంకరమైన సమస్యలో ఉన్నాను. ఓకే, 3:30కు రండమ్మా, ఎస్ 3:30కు వస్తాం. వచ్చారు, చేస్తున్నారు ప్రార్థన. ఇంకా రావట్లేదేంటి, ఇంకా రావట్లేదేంటి? ఎందుకనంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాటర్ కని చెప్పి బోర్ వేస్తూ ఉంటుంటారు. ఎంత లోతు గోయెత్తుగానే అక్కడ వాటర్ పడదు. ఎందుకనంటే ఆ ప్రాంతం ఎండిపోయింది. ఆ ప్రాంతంలో ఆ యొక్క జీవ జలాలు అనేటువంటివి చాలా లోతుల్లో ఉన్నాయి. ఎందుకంటే అక్కడ చెట్లు లేవు, ఆ నేల సరిగ్గా లేదు, అక్కడ నీటి నిల్వలు లేవు. అలాగే ఈ రోజున నీ జీవితంలో చాలా లోతులో ఉన్నది ఏంటది? వాక్యము. చాలా లోతులో ఎక్కడో ఉన్నది జీవం. కాబట్టి ఆ జీవం పైకి రావాలంటే ఏం చేయాలి? నువ్వు కూడా లోతైన అనుభవంలోకి నడిపించబడాలి, లోతైన విశ్వాసంలోకి నడిపించబడాలి, లోతైన ప్రార్థనా జీవితంలోకి నడిపించబడాలి, లోతైన స్తుతిలోకి నడిపించబడాలి. హల్లెలూయా. వింటున్నారా? లోతైన స్తుతి చేయాలి.
అందుకని దేవుడు ఏం చేస్తాడు? చూస్తాడు అనమాట. ఇంకో బోరేయండి, ఇంకో బోరేయండి, ఇంకా లోపలికండి, ఇంకా లోపలికేయండి, వేయండి వేయండి అని చెప్పి నిన్ను దేవుడు ఏం చేస్తాడు? వింటాడు నీ ప్రార్థన, ఖచ్చితంగా వింటా ఉంటుంటాడు. ఇంకా స్తుతించు, ఇంకా స్తుతించు, ఎందుకంటే నీలో సహనం పెంపొందించాలని చెప్పి, నీలో ఓపిక పెంపొందించాలని చెప్పేసేసి, నీలో కనిపెట్టుట అనేటువంటి లక్షణాన్ని పెంపొందించాలని చెప్పి వెయిట్ చేస్తాడు దేవుడు, వెయిట్ చేస్తాడు. ఈ లోపల నీ సహనం సన్నగిల్లిపోతుంటుంది, ఓపిక నీరసించిపోతుంటుంటుంది, కనిపెడతాం కాస్త కోపంగా మారిపోతుంటుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంటుంది. నెమ్మదిగా ఆ నీ రాజ్యం అంతా కూడా ఇంతకాలం చేసిన ప్రార్థన ఇదంతా కూడా నెమ్మదిగా కుప్ప కూలిపోతుంది. మళ్ళా నిరాశ నిస్పృహల్లోకి మళ్ళీ వెళ్ళిపోతావు. హల్లెలూయా. కిరాణా షాప్లోకి వెళ్ళావు, ఒక 10 kg sugar ఇమ్మని అడిగావు. వాడు ఏం చేస్తాడు? అవతల షుగర్ వేస్తూ ఉంటుంటాడు. ఎంతవరకును ఈ 10 కేజీలు ఎంతవరకు వేస్తూనే ఉంటాడు. అంతే, 6-7 కేజీలు వేసి మూట కట్టించేస్తే నువ్వు వస్తావా? 6 కేజీలు వేసావు నువ్వు, వెయ్యి పూర్తిగా కదా. దేవుడు అంతే. నీ అద్భుతం కావాలా? నీ అద్భుతాన్ని నువ్వు ప్యాక్ చేసుకుని పోతావు కదా, కాబట్టి ఏం చేయాలి? ఫుల్గా వెయ్యి, స్తుతి వెయ్యి, ఇంకా స్తుతించు, ఇంకా స్తుతించు, ఇంకా స్తుతించు, లెవెల్ అయ్యేంత వరకు స్తుతించు, స్తుతించు, మహిమపరచు, ఘనపరచు దేవుణ్ణి అంటా ఉంటాడనమాట. హల్లెలూయా. దేవుడిచ్చిన ఉత్తరం నీకు రావాలంటే ఏం చేయాలి? ఎవరు పడితే వాళ్ళకి ఎవరు సంతకం పెట్టమంటారు, లేకపోతే ఓటీపీ చెప్పమంటారు. అలాగే దేవుడితో వస్తాడు. హలో, స్తుతి చెప్పు, నీ స్తుతి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నీ అద్భుతానికి తగినటువంటి స్తుతి లేదు నీ దగ్గర, నీ అద్భుతాన్ని పొందుకునేటువంటి విశ్వాసం లేదు నీ దగ్గర. కాబట్టి విను, వాక్యం విను, యేసుక్రీస్తుని గురించి విను, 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 విను. హల్లెలూయా. అందుకనే ఆలస్యం అవుతుంది నీ జీవితంలో అద్భుతం. అర్థమైపోయింది అందరికీ? అవునా బ్రదర్, ఎందుకని ఆలస్యం అయిపోతుందా అనుకున్నాను, ఇదా సంగతి. కానీ మేము భరించలేకపోతున్నాం బ్రదర్, మేము టార్చర్ తట్టుకోలేకపోతున్నాం బ్రదర్, అస్సలు మాకు జీవితం పట్ల విరక్తి కలిగిపోతుంది బ్రదర్, ఇంకా ఆత్మహత్యే మంచిది, చచ్చిపోదామనిపించేస్తుంది. కానీ నువ్వు చచ్చిపోదామనుకుంటే దేవుడు ఏం చేయలేడు. నువ్వు బ్రతకాలని ఆశ కలిగితే దేవుడు నీకు జీవం ఇస్తాడు. నేను లోకం ఇచ్చినట్టుగా కాదు, నేను నిత్య జీవం ఇవ్వటానికి వచ్చానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. దేవుడు మాట జీవం, దేవుడు మాటలో జీవం ఉంది. హల్లెలూయా. దేవుడి మాటలో వెలుగుంది, దేవుడి మాటలో శక్తి ఉంది. Thank you Jesus. హల్లెలూయా. వింటున్నారా? కాబట్టి ఆయన చనిపోయిన లాజర్ను లేపాడు, కానీ బ్రతుకున్న వారిని చంపినట్టు ఎక్కడన్నా ఉన్నదా?
కానీ ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన ప్రాణాన్ని ఇచ్చాడు మన ప్రాణం నిలబెడటానికి. ఆయన శ్రమ పొందాడు మన శ్రమ నుంచి విడిపించడానికి. ఈ సత్యం తెలిసిన రోజున మన యొక్క ఆలోచన విధానం అంతా కూడా మారిపోతుంది. దేవుని పట్ల ఉన్నటువంటి అవగాహన అంతా మారిపోతుంది. దేవుడు అంటే ఏదో ఆపద మొక్కులు దేవుడిలాగా, ఆపద వచ్చినప్పుడు దేవా నన్ను విడిపించు, విడిపించిన తర్వాత ఎవరు నువ్వు దేవుడా, నీతో నాకు సమయం లేదు, సంబంధం లేదు. <laughs> చూసారా? కాబట్టి ఈ రోజున వారు విశ్వసింపని వానికి ఎట్లా ప్రార్థన చేస్తారు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు? ప్రకటించువారు పంపబడిన యెడల ఎట్లు ప్రకటించబడుదురు, ప్రకటించుదురు? హల్లెలూయా. ఇందు నిమిత్తమై, ఇందు విషయమై ఉత్తమైన వాటిని గూర్చినటువంటి సువార్త ప్రకటించి వారి పాదములు ఎంతో సుందరములైనవి. చూసారా? సువార్త ప్రకటించి వారి పాదములు ఎంతో సుందరములైనవి అంటే అందంగా స్మూత్గా ఉంటాయి అని కాదు అక్కడ అర్థం. సువార్త నిమిత్తం నువ్వు పడేటువంటి ప్రయాస అంతా కూడా, సువార్త నిమిత్తం నువ్వు పడేటువంటి శ్రమ అంతా కూడా అది ఎంతో సుందరంగా, అద్భుతంగా, ఆకర్షణీయంగా అలంకరించబడతా ఉన్నది. అందుకనే దేవుడు చెప్పాడు, ప్రభునందు మీ ప్రయాసము వ్యర్థము కాదు. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. ఇప్పుడంతా ట్రెండ్ ఏంటంటే, ఇప్పుడంతా మనుషుల యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, ఎలా ఉంటుంది? బ్రదర్ నాకు సమస్య ఉంది. చెప్పండమ్మా, ఏం సమస్య? చాలా అప్పుల్లో ఉన్నానండి. ఓకే ప్రభా ఎసే వీళ్ళకి అప్పుల నుంచి విడిపించేసినందుకు వందనాలు, వీళ్ళకి అప్పుల నుంచి విడిపించదేవా, వీళ్ళకి సహాయం చేయదేవా, వీళ్ళ భారాలను తీసివేయదేవా అని చెప్పి ప్రార్థన చేస్తే, ఓ మా గురించి ప్రార్థన చేశారు. నీ సమస్య తీరవలసింది కాదు ఇక్కడ అవసరం. నీ సమస్య తీరాలని కాదు నీకు. నా కోసం ఎవరైనా ప్రార్థన చేసే ఉన్నారా లేదా? అలా ఎవరైతే ప్రార్థన చేస్తారో ఏం చేస్తాం మనం? అక్కడే ఉంటాం మనం. అంటే నీ జీవితాంతం ఏంటంటే నువ్వు ప్రార్థన చేయించుకుంటాను ఉండాలని నీ ఆశ, కానీ నీకు సమస్య నుంచి బయటపడాలని లేదు. నీకు నిజంగా సమస్య నుంచి బయటపడాలన్న ఆలోచన నీకుంటే ఏం చేస్తావు? నీకు కడుపు నిండాలంటే ఏం చేస్తావు? భోజనం చేస్తావు. అంతేగాని నా కోసం మీరు ఏమైనా భోజనం చేయండి అని అంటారా? నిన్ను బయటికి తీసుకొచ్చేది దేవుని యొక్క వాక్యం, వాక్యంలో ఉన్న సత్యం, వాక్యంలో ఉన్నటువంటి విశ్వాసం లేకుండా ఎట్లా ప్రార్థన చేస్తారంట? చూసారా 14 వచ్చిన విశ్వసింపని వానికి ఎట్లా ప్రార్థన చేస్తారు? అసలు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైండు అసాధ్యమంట. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించాడంట. కాబట్టి దేవుని మీద విశ్వాసం లేదు నీకు, 100 మంది పాస్టర్లు చేత ప్రార్థించిన ఒక్క అద్భుతం కూడా జరగదు నీకు. 25 సంవత్సరాలైనా కూడా 10 పైసలు అప్పు తీరదు నీకు. ఎందుకంటే వాళ్ళ చేతే ప్రార్థన జరుగుతుంది, వీళ్ళ చేతే ప్రార్థన జరుగుతుంది, ఈ మైండ్ సెట్లో నువ్వు ఉన్నావు. కానీ నిన్ను నువ్వు చూసుకోవట్లేదు, నిన్ను నువ్వు సమర్పించుకోవట్లేదు, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వటం లేదు.
హల్లెలూయా. జీవమరణం నాలుక వశం. ఇంత సత్యం ఇంత అద్భుతంగా దేవుడు రాసి పెడితే మళ్ళీ మనం ఏం చేస్తాం తెలుసా? అయ్యగారు మీరు చేయండి ఏదోటి, అయ్యగారు మీ పాదాలు పట్టుకుంటాను. నాకు భలే మెసేజ్లు వస్తుంటుంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంటుంది. నేను మనిషిని, నా పాదాలు పట్టుకోవడం వల్ల ఏమవుతుంది అసలు? ఎవరి పాదాలు పట్టుకుని ఏం జరగదు. మరేం చేయాలి? వాక్యపు సత్యం తెలిసినప్పుడు దేవునికి మొరపెట్టాలి మనం. నీవు నాకు మొర్రపెట్టి నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు దేవుడు. ఆర్థిక సమస్యల, అనారోగ్య సమస్యల, పేదరికమా, ఒంటరితనమా, కృంగుదల, మానసిక ఎనీ టైం నీవు నాకు మొరపెట్టి నేను నీకు ఉత్తరం ఇచ్చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించేవాడు లేకుండా వారు ఎట్లు విందురు? ప్రకటించేవారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? సరే, ఇంటర్లింక్ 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 కలిగి ఉన్నదంతా కూడా. కాబట్టి ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని వాక్యం ప్రకటించబడుతూ ఉండగా వినాలే. చాలా సంతోషం. ఇన్నాళ్ళ కామెంట్స్ అన్నీ కూడా పూర్వం అయ్యా నా కోసం ప్రార్థన చేయండి, అయ్యా నా కోసం ప్రార్థన, ఈ కామెంట్లు వచ్చేటువంటివి ఎక్కువ అంతా కూడా. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా వెతికినా కూడా దొరకట్లేదు ఎక్కడా కూడా. అంత ఏంటి తెలుసా? Thank you Jesus, వందనాలు యేసయ్యా, ఆమేన్, హల్లెలూయా. సింపుల్ టెక్నిక్ మీరు గమనించాలి. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరిచేస్తాను అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు నువ్వు ఘనపరిచినవంటే దేవుడు నిన్ను ఘనపరుస్తూ ఉన్నాడు. నిన్ను దేవుడు ఘనపరిచాడంటే నువ్వు అప్పుల్లో ఉండవు, అనారోగ్యంలో ఉండవు, సమస్యల్లో ఉండవు. ఎందుకంటే దేవుడు ఘనపరచడం అంటే అన్నిటి నుంచి విడిపించి గొప్ప చేయటం అని అర్థం అనమాట. కాబట్టి దేవుడు నిన్ను అప్పుల్లో నుంచి ఘనపరచడు, నిన్ను సమస్యల్లో నుంచి ఘనపరచడు, వాటన్నిటి నుంచి విడిపించి నిన్ను గొప్పవానిగా చేస్తాడు. అంటే మరి ఏం చేయాలంట? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అంటున్నాడు దేవుడు. నువ్వు చేయవలసిన వాళ్ళు ఏమి లేదు, దేవుణ్ణి ఘనపరచు. హల్లెలూయా. మా జీవితంలో మేము చేసింది అదే ప్రియులారా. ఒక మూలలో గదిలో కూర్చుని ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరు పట్టించుకోలేనప్పుడు దేవుని కనపరచడం ప్రారంభించాం. మహోన్నతుడా నీకే స్తోత్రం, సర్వోన్నతుడా నీకే స్తోత్రం, అద్భుతములు చేసేటువంటి వాడా నీకే స్తోత్రం, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకు వందనాలు, గొప్ప దేవుడు అని చెప్పి దేవుని మహింపరచడం, దేవుని కనపరచడం మొదలుపెట్టిన తర్వాత ఏమని తెలుసా? నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరుస్తానన్నటువంటి దేవుడు. ఎప్పుడైతే మేము దేవుని ఘనపరచడం మొదలుపెట్టామో, ఎప్పుడైతే దేవుని ఘనపరచడం మొదలుపెట్టామో, in the name of Jesus దేవుడు మమ్మల్ని ఘనపరచడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. మమ్మల్ని ఘనపరుస్తూనే ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీవు అడుగు ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు చేస్తాడంట దేవుడు.
మా జీవితంలో చేశాడు, చేస్తున్నాడు, చేస్తూనే ఉంటాడు. ప్రతి క్షణం ప్రతిరోజు ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్తూనే ఉంటాను నేను. In the name of Jesus. Thank you Lord. Hallelujah. చాలా అద్భుతాలు, ప్రతిరోజు ఒక అద్భుతం ఉంటుంది మా జీవితంలో. ప్రతి గంట కూడా అద్భుతం ఉంటుంది. ఇజ్రాయేల్ ప్రజల అరణ్యంలో నడుస్తున్నప్పుడు ఒక రోజుకి వాళ్ళ జీవితం గడాలంటే దగ్గర దగ్గర 30 లక్షల మంది పోషించబడాలంటే, 30 లక్షల మందికి కావాల్సిన తిండి ఆహారం ఇదంతా కావాలంటే రోజుకి ఒక్క రోజుకి 1613 అద్భుతాలు ఎన్నో జరగాలంటే ఒక్క రోజుకి అన్ని అద్భుతాలు చూడాలంట. 40 సంవత్సరాల్లో ఎన్ని రోజులు ఉంటాయి, ఎన్ని అద్భుతాలు చూసారు లెక్కేసుకోండి వాళ్ళంతా. హల్లెలూయా. కొంతమంది అద్భుతాలు నమ్మరు, కొంతమంది ఆశీర్వాదాలు నమ్మరు, కొంతమంది ఏముండదు. వాక్యం అంటే ఏంటి? బైబిల్లో ఉండాలి అంతే. దేవుడు ఒకరు ఎంత ప్రేమించిన అర్థమైంది కదా, దేవుడు ఒకరు ఎంత ప్రేమించాను అంతే, వాక్యమే ఉండాలి, ఇంక రెండోది ఏమి ఉండకూడదు. దేవుడు కొత్త నిబంధన అంతా కూడా మనిషి జీవిత విధానం గురించి చాలా ప్రాముఖ్యమైన విషయాలు వర్ణిస్తూ వచ్చాడు. జీవితం ఎలా ఉండాలి, సమస్యలు ఎలా ఉండాలి, బంధకాలు ఎలా ఉండాలి, ప్రతికూల పరిస్థితులు ఎలా ఉండాలి, చాలా అద్భుతమైన విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, సమయాన్ని వృధా చేసుకోవద్దు, జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ప్రత్యేకించబడినటువంటి వారుగా ఉండండి, ప్రభు కొరకు జీవించండి, రోషంగా జీవించండి. అటువంటి భాగ్యం మాటలు వించిన వారికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.